వారు ప్రవక్తలు కాదు, అమర వీరులు కూడా కాదు, అల్లాహ్ మార్గంలో వీరమరణం పొందిన వారు కూడా కాదు. కానీ వారి యొక్క ముఖాలు ప్రళయ దినము రోజు మెరుస్తూ ఉంటాయి, కాంతివంతంగా ఉంటాయి అని ప్రవక్త వారు తెలియజేశారు. హదీస్ అబూ దావూద్ హదీస్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఆ రోజు కొంతమంది యొక్క ముఖాలు మెరుస్తూ కాంతివంతంగా ఉంటాయి ప్రళయ దినం రోజు. వారిని చూసి ప్రవక్తలు మరియు వీర మరణం పొందిన వారు కూడా అసూయ పడతారు అన్నారు. అప్పుడు సహాబాలు అంటారు, ఓ దైవ ప్రవక్త, అంతటి గొప్పవారు ఎవరుంటారు అని అంటే ప్రవక్త వారు తెలియజేశారు, వారెవరంటే ఆస్తి కోసమో లేదా బంధుత్వము కోసమో కాకుండా ఏ స్వార్థము లేకుండా ప్రతి వ్యక్తిని మనసు పూర్తిగా ప్రేమిస్తారో, ఏ కల్లా కపటం లేకుండా ఎదుటి వారిని ప్రేమిస్తారో అలాంటి వారి యొక్క ముఖాలు ప్రళయ దినం రోజు కాంతివంతంగా మెరుస్తూ ఉంటాయి అన్నారు. అల్లాహు అక్బర్. కానీ ఈరోజు అన్నంటే దురుద్దేశము, తమ్ముడన్నా దురుద్దేశము, బంధువులన్నా దురుద్దేశము, ఇలాంటి మనసులో ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాము. కానీ ప్రవక్త వారు అంటారు, ఏ దురుద్దేశము లేకుండా మనసు క్లీన్గా ఉన్నవారు, ఎదుటి వారిని ప్రేమించిన వారికి ప్రళయ దినం రోజు ఒక స్థానం ఉంటుంది, వారి యొక్క ముఖాలు మెరుస్తూ ఉంటాయి అన్నారు.